మాకు తెలుసు. కసిన కుక్కలు. కసిన కుక్కలు.
అదేంది స్టిక్కర్?
ఉన్నాయి కార్లు అందరిని ఎక్కించుకుంటా తిరుగుడు ఈ సెంట్రల్ మినిస్టర్.
వీళ్ళు నలుగురా?
ఇంత పెద్ద పిల్లలు ఉండగా ఆయనకి ఇప్పుడు ఇంకో భార్య.
అన్నా బాలన్న
ఇది 40 ఏళ్ళకు
ఏమంటుంది? చూస్తారమ్మా,
నువ్వు 200 కోట్లు, 200 కోట్లు
అని కొడుతుంది.
చూపి ముఖం చూపి, ముఖం చూపి. అరే ఎట్లా చేస్తున్నాడు అదట, సంవత్సరానికి ఒక్కదాన్ని చేసుకుంటాడట. ఇష్టం ఉన్నట్టు చేసుకున్నాడు, ఇష్టం కాక బొంగనే బంద్ చేస్తాడు.
కొడుతుంది స్పాట్ పని.
ఏమంటాడు? సంవత్సరానికి ఒక్కదాన్ని చెప్పులు పట్టుకొట్టు,
కోడి పుంజులు కొట్టాలంటే కొట్టినట్టు
చెప్పులు కొట్టుండ్రే, చెప్పులు కొట్టుండ్రే.
అరే వీళ్ళు
ఉన్న ప్రాపర్టీ అంతా నీ మన్మల పేరు.
ఏం చేస్తావు మరి?
ఏం చెప్తారో నీకు?
ఏంది చెప్పు. వీడు ఎట్లా తిడతాడు, వీడు ఎట్లా తిడతాడు? చేసుకో.
నాకు 2001లో పెళ్ళైంది. నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. 2 సంవత్సరాల కింద మా చెల్లెల్ని తీసుకొని చేసుకున్నాడు. నాకు తెలియకుండా చేసుకున్నాడు. ఇప్పుడు తను వస్తలేదు. ఒక 1 మంత్ ఉన్నది, నాతోటి వెళ్ళిపోయింది, వస్తలేదు. నీ సొంత చెల్లెలే, నువ్వు తను తీసుకొస్తేనే నువ్వు వస్తావు, లేకుంటే రాదు. నువ్వు నేను ఇంట్లో ఉంచితే మాత్రం నేను ఏమైనా చేస్తాను, నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కొట్టుకుంటా నూకేస్తుండు బయటికి. నేను ఇప్పటికీ 10 సార్లు వచ్చిన, 10 సార్లు కొట్టుకుంటే వెళ్ళగొట్టేసిండు.
ఎందుకోసం?
నీ చెల్లెల్ని తీసుకొని వస్తేనే నువ్వు ఉండు, లేదంటే వద్దు ఇంట్లో, నాకు నువ్వు అవసరం లేదు, నీ చెల్లెలే కావాలా. ఇంతకుముందు మధ్యలో ఒక ఆమె, నా తర్వాత ఒక 5-10 ఇయర్స్ కింద ఒక ఆమెను చేసుకున్నాను, మా చిన్నమ్మ కూతురే. ఆమె హెల్త్ ప్రాబ్లంతో ఆమె చనిపోయింది. ఇప్పుడు 2 ఇయర్స్ కింద మా చెల్లెల్ని చేసుకున్నాడు తెలియకుండా. ఇప్పుడు ఆమె వస్తలేదు, ఆమె రావాలని, ఆమె వస్తేనే నువ్వు రా ఇంటికి, లేకుంటే లేదని మా ఇంటి దగ్గర వదిలేసి వచ్చిండు మమ్మల్ని. మొన్న లాస్ట్ ఏప్రిల్లో వదిలేసిండు, మొన్న లాస్ట్ ఏప్రిల్ కాక అంతకుముందు ఏప్రిల్లో వదిలేసిండు. నేను దసరాకు వచ్చిన, దసరా హాలిడేస్లో పిల్లలు హాస్టల్లో ఉంటే దసరా తీసుకొస్తలేడని నేనే వచ్చినా కూడా ఉండనివ్వలేడు, కొట్టి పంపించేసిండు. తనే మమ్మల్ని ఇంటికాడ దించేసి వచ్చిండు. లేదు నా పిల్లల్ని పట్టుకొని నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్తున్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత 1 ఇయర్ తర్వాత పోలీస్ స్టేషన్ నేను వెళ్తాను, నన్ను వెళ్తే కొడుతున్నారని గృహహింస చట్టం కింద నేను పెట్టినాను. లే ఇంకా మళ్ళీ నన్ను గృహహింస చట్టం వరకట్నం కింద పెట్టినావు కదా, నువ్వు వస్తలే వద్దు అనేసి ఇంకా రానిస్తలేడు. నేను 1 ఇయర్ తర్వాత పెట్టినా, వెళ్ళగానే పెట్టలేను. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత వచ్చినాక కూడా కొట్టి వెళ్ళగొట్టిండు. ఆ తర్వాత నేను కేసు పెట్టినా. తను నాకు తెలియదు ఎక్కడుందో, తను ఎక్కడుందో తెలియదు. తను 1 మంత్లో వెళ్ళిపోయింది, ఎక్కడ ఉంటుందో నాకు కూడా తెలియదు. ఇంటికి వస్తే కొట్టి బండిలో కూర్చునేట్టు మా ఇంటి దగ్గర వదిలేసి వస్తాడు. బట్టలు ఒంటి మీద బట్టలు చింపి కొడతాడు. లేదు నా పిల్లలకు నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నా.
లేదండి, నేను మ్యారేజ్ చేసుకోలేదు. తను ఫోర్స్ చేసి ఫ్యామిలీని నన్ను టార్చర్ చేసి పెళ్లి చేసుకున్నాడు. అలా అది లీగల్ మ్యారేజ్ అయితే కాదు. అతను బలవంతం చేసి డిమాండ్ టార్చర్ చేసి చేసుకున్నాడు. అతనికి నేను నాకు గోల్డ్ ఇచ్చి గోల్డ్ ఇల్లు అట్లా ఇస్తా అని చెప్పి అన్నాడు. నేను అతను నాకు ఏమి ఇవ్వలేడు. ఇచ్చిన గోల్డ్ ఒకటి మాత్రం నేను అతనికి రిటర్న్ ఇచ్చేసిన అని అప్పచెప్పేసిన. అతను కూడా నాకు రాసి ఇంతవరకే క్లియర్ అని చెప్పేసి చెప్పిండు. మళ్ళీ ఆమెను టార్చర్ చేయడము, మా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం, రండి నాకు
కాదమ్మా, నువ్వు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నావా లేక బలవంతంగా చేసిన? ఏం జరిగింది అసలు?
నా ఇష్టపూర్వకంగా నేను పెళ్లి చేసుకోలేదండి. తనే ఫోర్స్ చేసి కావాలని ఇదంతా క్రియేట్ చేసిండు. నా ఇష్టపూర్వకంగా నేను చేసుకోలేదు.
ఇప్పుడు ఇష్టపూర్వకంగా చేసి ఇచ్చి మీ తల్లిదండ్రులు అని ఆయన చెప్తుండు, నిజమా అది?
కాదు కాదు.
లేదండి, అతను అలానే చెప్తాడు, అన్నీ అబద్ధాలే చెప్తాడు, ఏది నిజం చెప్పడు. మా ఇష్ట ఎవరికి ఇష్టపూర్వకంగా ఇక్కడ జరగలేదు. లేదండి, నేను వర్క్ చేసుకుంటూ నేను వేరే దగ్గర ఉంటున్నా, అతనితో ఉండాలని అనుకోవట్లేదు. నేను 2 ఇయర్స్ నుంచి దూరంగా ఉంటున్నా.
మీరు కేసు పెట్టిల్లట 2 ఇయర్స్.
కేసు పెట్టాను, ఆ కేసు జరుగుతుంది ఇంకా.
హారిక విషయంలో వచ్చినాము. ఏది మాట్లాడినా కానీ నాకు భార్య అద్దనే మాట్లాడుతున్నాడు. పిల్లలు పెద్ద కూతురు 20 సంవత్సరాలకు ఉంటుంది, అంత పెద్ద పిల్లలను పెట్టుకొని నలుగురు పిల్లలు, ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. ఆమెను బయటకు ఎత్తేసిండ్రు, బయటకు పంపించేసిండ్రు. ఇక నాకు వద్దంటున్నాడు. ఆమె చెల్లెని కూడా కాలేజీలోకి వెళ్ళి ఎత్తుకొని పోయి లగ్గం చేసుకున్నాడు. ఆమె పెళ్లి చేసుకోకపోతే ఈమెను చంపేస్తాను బెదిరించిండు. ఇవన్నీ నడిచినాయి. మొన్న మర్యాదగా వచ్చి చెప్పిపోయినాం. చెప్పిపోయిన తర్వాత కూడా నాకు వద్దంటున్నాడు. ఇప్పుడేమో మీరు గుండాలు, మీరు రౌడీలు, మరి గుండాలో రౌడీలో ఆడ ఏర్పాటు చేయాలా? ఇప్పుడు అమ్మాయిని ఈడ ఉంచుకున్నాలా, ఆ ఏమి ఉన్నదో అదంతా అమ్మాయి కావాలా, అమ్మాయి ఉంటుంది. ఇప్పుడు తల్లి కూడా ఒక ఆడది కాదా, తల్లి కూడా కోడల్ని అద్దని మాట్లాడుతున్నది. ఆమె ఎటుపోతుంది? ఆమె ఇప్పుడు గిన్ని సంవత్సరాలు 20, 30, 25 సంవత్సరాలు అయింది పెళ్లి చేసుకొని, 25 సంవత్సరాల నుంచి ఆమె ఆడుకోతుంది. ఈమెకు అన్యాయం గిట్లా జరిగితే మాత్రం మేము ఎవ్వరి ఊరుకోము. అందుకే మేము అడుగుతామని వచ్చినాం. అడుగుతామని వస్తే మమ్మల్ని కొట్టి ఇష్టమున్న బూతులు తిట్టి బయటకు నూకేసిండు తల్లి కొడుకు ఇద్దరు కలిసి నూకేసిండు. వాడు ఏమంటాడు, సెంట్రల్ మినిస్టర్ దగ్గర నేను పనిచేస్తా, సెంట్రల్ మినిస్టర్ స్టిక్కర్ వేసుకున్న కారుకు నన్ను ఓడేం పీకుతాడో పీకని, ఓడు నన్ను పీకలేడు అని మాట్లాడుతున్నాడు. ఇదంతా కూడా ఇప్పటిదాకా జరిగిందంతా మీరు వీడియో మిత్రులంతా మీరు చూసిండ్రు. ఇక మీరు అమ్మాయికి న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
నా భార్య నా మీద కేసు పెట్టింది. ఏమని వరకట్నం కేసు పెట్టింది. ఆమె వాళ్ళ తల్లిగారి ఇంటికాడ ఉన్నది. అది కిల్లర్ అయిన దాకా వచ్చినాక నేనన్నా ఇలా వచ్చిర్రు ఉంచుకో అని చెప్పేసి జబర్దస్త్ నా ఇంట్లోకి వచ్చి నన్ను దాడి చేసి చూసిరు కదా, ఆల్రెడీ కొడుతుర్రు, అన్నీ వాళ్ళే మాట్లాడుతుర్రు, నన్ను ఏం మాట్లాడతలేరు, మొత్తం టోటల్ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక మీరు చూస్తారు కదా ఆల్రెడీ మీడియా అంతా వాళ్ళే చేసారు. ఇక దాని మీకు మీరు న్యాయం చేయరు. మళ్ళీ నా రెండో భార్య కూడా మా అత్తారి పెళ్లి చేసిర్రు, వాళ్ళకి మొగ దిక్కు లేదని ఊళ్ళో కులంలో చేసిర్రు, ఊళ్ళో చేసి తోలేసిర్రు. ఆ కేసు కూడా నేను కోర్టులో కేసు వేసుకున్నా, వారికి నా భార్య రావాలని చెప్పేసి ఆమెను దాస పెడుతుర్రు, వీళ్ళే మాట్లాడుతున్నారు, వీళ్ళు అన్ని వీళ్ళే ఎత్తురు, అన్ని వీళ్ళే మాట్లాడుతున్నారు. జబర్దస్త్ ఇంతమంది తోలుకొని వచ్చి నా ఇంటి మీద దాడి చేసిర్రు, నన్ను కొట్టిర్రు కూడా. ఇది చేసారు. ఆమె వరకట్నం కేసు పెట్టింది నా మీద. నేను ఇప్పుడు నేను అన్న కులం తోలుకొని రా అని చెప్పిన, పిల్లలు ఏం చేయలే, నేను ఉంచిన పిల్లలు మొన్న వచ్చిర్రు, వారం రోజుల కింద వచ్చిర్రు, సండే రోజు గురువారం నాడు పిల్లల్ని ఉంచుకో అంటే ఉంచుకున్నాను నా పిల్లల్ని.
వచ్చిన ప్రతిసారి కొట్టి పంపిస్తున్నావు కదా నువ్వు.
నేను ఎప్పుడు కొట్టలే ఆమెను, ఎప్పుడు కొట్టలే. కాకపోతే ఎప్పుడు కొట్టలే. రెండో విషయం ఏంటంటే వచ్చినప్పుడు కులములను తోలుకొని మా రా, లేకపోతే మా కులం తోలుకొని ఇద్దరు కులం కూర్చుని మాట్లాడుకుందాం, తెల్లవాళ్ళు చేసుకుందామంటే కులం తోలుకరారు. ఇట్లనే రాజకీయ నాయకుల్ని లేకపోతే లీడర్లను, ఇంతకుముందు మన దండు వెంకట్ని వాళ్ళందరూ తీసుకొచ్చారు. వాళ్ళు మాట్లాడినప్పుడు కోర్టులో కేసు వేస్తే నా భార్య సంసారం పంపి నేను కోర్టులో వేసుకుని లీగల్ చేసుకున్నా, లీగల్ అయినా ఉన్నా నేను. ఏదన్నా మాట్లాడదామంటే కానీ వీళ్ళు మాట్లాడడానికి రారు, కులం దొరకరారు. ఇట్లనే పరాయి పరాయి వేరే ఊరోళ్ళను గుండగాలను దాదగాలను తీసుకొచ్చి మాట్లాడిపిస్తారు, బెదిరిస్తారు.
ఆగమ్మా,
ఉంచుకో లేకపోతే చంపేస్తాం, భార్య ఎందుకు ఉంచుకో, నేను చంపేస్తాం.
నువ్వు వాళ్ళ చెల్లెని తీసుకొస్తేనే
ఆ మాట నేను అనలే. చెల్లెని పెళ్లి చేసిరు కదా, తోలయ్య అంటే నేను తోలయ్య అంటే తెల్లగోలు చేయరని చెప్పిన. ఆమెను తోలేయమంటే మరి మీరే పెళ్లి చేసిరు కదా, మరి మీరే తెల్లగోలు చేయరు.
నువ్వే వాళ్ళకి తెలియకుండా చేసుకున్నావు కదా పెళ్ళి.
ఊళ్ళో చేసిర్రు, అలా ఊళ్ళో చేసిర్రు పెళ్ళి. నేను కుల ఆల్రెడీ కాగితం సంతకాలు ఉన్నాయి, పెళ్లి చేసినప్పుడు సంతకాలు మాట్లాడిన సంతకాలు ఉన్నాయి, స్టాంప్ పేపర్లు ఉన్నాయి. ఆ పేపర్ కూడా నేను కోర్టులో పెట్టిన, కోర్టులో కూడా నేను కేసు వేసిన సంసారానికి రమ్మని. వాళ్ళ కోర్టులో కేసు నడుస్తుంది.
పెద్ద భార్యను ఉంచుకోవడానికి నీకు ఇబ్బంది ఏంది?
ఆమె పెద్ద ఇబ్బంది లేదు, ఆమె కూడా ఆమె కేసు పెట్టిందన్న వరకట్నం కేసు. అది క్లియర్ కాలద్దా? క్లియర్ అయితే నా దగ్గర రాలే కదా.
మరి చిన్న భార్యను తీసుకొస్తే కానీ ఉంచుకోవడానికి
నేను ఆమె గురించి ఏమి ఎందుకు మాట్లాడతా? వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడినా, నేను ఏమి మాట్లాడలే.
నువ్వు కొట్టి పంపిస్తేనే ఆమె కేసు పెట్టిందటగా.
నేను ఒక్కసారి కూడా కొట్టలే అసలు. కాకపోతే మాట్లాడుకుందాం, మీ కుల పెద్ద మనుషులు మా కుల పెద్ద మనుషులు ఉండాలి కదా అని అంటున్నా. కానీ కులంతో వత్తలేరు, ఇట్లనే దాదాగలతోని గుండాలతోని వాళ్ళతో వీళ్ళతో వచ్చి నన్ను కొట్టుడు, అర్థమైందే?
గుండాల
ఇట్లా వచ్చి కొట్టుడు చేసుడు నడుస్తుంది అది. నేను మ్యాన్ పవర్ దాంట్లో పనిచేస్తాను. మ్యాన్ పవర్ అది మనకు లైసెన్స్ ఉంది నాకు.
మినిస్ట్రీ ఎక్స్టర్నల్ అఫైర్స్.
సెంట్రల్ మినిస్టర్ దగ్గర పనిచేస్తాడు.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి man power recruitment licence holder, నాకు లైసెన్స్ ఉంది, నేను పనిచేస్తాను.
ఇట్లా ఆడోళ్ళకు కూడా లైసెన్స్ సెంట్రల్ మినిస్టర్ దగ్గర.
అందులో దొంగతనం లాగా
టీఆర్ఎస్.
మాట్లాడు.